ఈ దేశంలో వ్యవస్థలు, దర్యాప్తు సంస్థలు, చట్టాలు ఇవన్నీ కూడా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తాయి. పై స్థాయిలో ఎవరున్నారో వాళ్ళ ఉద్ధరణ కోసం మాత్రమే పనిచేస్తాయి. రాజకీయంగా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అవసరాన్ని బట్టి వాడుతుంటారు, ప్రయోగిస్తుంటారు, వెనక్కి తీసుకుంటుంటారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మన దేశంలో బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగంలో వ్యక్తిగత స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన చట్టం కిందకి ప్రాథమిక సూత్రం. పౌరుడు జీవించే హక్కు అది. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. ఎవరి వ్యక్తిగత జీవితాల్లోకి కూడా తొంగి చూడకూడదు. ఆ తొంగి చూడడంలోకే ఫోన్ ట్యాపింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు నా ఫోన్ నా వ్యక్తిగతం, నేను ఎవరితో మాట్లాడుతున్నానో, ఎందుకు మాట్లాడుతున్నానో, ఏం మాట్లాడుతున్నాను, ఎంతసేపు మాట్లాడుతున్నాను అనేది ఎవరికో ఎందుకు? సో ఈ ఫోన్ ట్యాపింగ్ దేశంలో అతి తీవ్రమైన నేరం, అతి పెద్దదైన నేరం. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు. సో పదేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు చేసిన తప్పులు బయటకు రాల. ప్రభుత్వం మారేసరికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి కేసీఆర్ గారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. ఫామ్ హౌస్లో కూర్చొని మందు తాగుతూ ఆయన చేసేది అదే. సచివాలయానికి వెళ్లకుండా, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వకుండా, మంత్రులకు అపాయింట్మెంట్లు ఇవ్వకుండా, ఏదో నెల రోజులకు ఒకసారి, నెల రోజులకు రెండు సార్లు మీడియా ప్రెస్ మీట్ పెట్టి బిల్డప్లు డాబు కబుర్లు కొట్టి, ఎవరైనా తిరిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీద సెటైర్లేసి ఈ కేసీఆర్ గారు పదేళ్ల పాటు పాలించిన వ్యవహారం అది. కేవలం ఫామ్ హౌస్లో కూర్చొని తన ప్రత్యర్థులు, మీడియా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని వినడమే ఆయన చేసిన పని, దొంగతనంగా వినడం. సో ఇప్పుడు ఆ వ్యవహారం, ఆ భాగోతం అంతా బయటకు వచ్చింది. సో ఫోన్ ట్యాపింగ్ చేశాము, అవును కరెక్టే అని నిర్ధారిస్తున్నారు అప్పుడు అవి చేసిన అధికారులు. సో ఈరోజు తాజాగా పన్నెండు వందల మంది ఫోన్లు ట్యాపింగ్ చేశాను నేను ఒక్కడనే, నాకు తెలుసు అని చెప్పి ఒక అధికారి వాంగ్మూలం కూడా ఇచ్చాడు. మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పదిహేనులో ఓటుకు నోటు కేసు చంద్రబాబు గారిది ఉంది కదా. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి దొరికారు. అప్పుడే దాని కౌంటర్గా ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ గారు దొరికారు. సో ఫోన్ ట్యాపింగ్ చేయడం ఓటుకు నోటు కంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఇంకా పెద్ద నేరం, చాలా పెద్ద నేరం ఫోన్ ట్యాపింగ్ అనేది. కాబట్టి అప్పుడు చంద్రబాబు గారు, కేసీఆర్ గారు కాంప్రమైజ్ అయిపోయారు ఈ రెండు విషయాల్లో. నా ఓటుకు నోటు కేసు విషయంలో నా జోలికి నువ్వు రాకు, ఫోన్ ట్యాపింగ్లో నీ జోలికి నేను రాను అని చెప్పి ఇద్దరు కాంప్రమైజ్ అవడంతో చంద్రబాబు గారి జోలికి ఓటుకు నోటు కేసు ఆయన వరకు రాలేదు.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆయనకు అనుమానం ఉంది కాబట్టి మొదటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఏం జరిగిందని మొత్తం బయటకు తీస్తే పుంకాను పుంకాలుగా చరిత్ర మొత్తం బయటకు వస్తుంది. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు, ఎప్పుడెప్పుడు ట్యాప్ చేశారు, ఇదంతా కూడా. సో మరి ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి, దీని మీద దీన్ని తీవ్రంగా ఖండించి సిబిఐ దర్యాప్తుకు మేము సిద్ధమే అని టీఆర్ఎస్ పార్టీ చెప్పట్లా. దీన్ని సిబిఐ దర్యాప్తుకు మేము ఇస్తాము, కేంద్రానికి లేఖ రాస్తాము, కేంద్ర హోంశాఖ అభ్యర్థిస్తాము అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పట్లా. ఏమైనా కాంప్రమైజ్ అవుతున్నారా? కాంప్రమైజ్ చర్చలు ఏమైనా జరుగుతున్నాయా? అనుమానం నెంబర్ వన్. సరిగ్గా ఇదే టైంలో బీజేపీకి తెలంగాణలో ఎదిగే అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఎదిగే అవకాశం ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చింది. ఆల్రెడీ కవిత గారు లిక్కర్ కేసులో ఉన్నారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాళేశ్వరం కేసులో ఉండొచ్చు, ఇరుక్కుపోతారు కాళేశ్వరం కేసులో. సో కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉంటే మొత్తం ఆ ఫ్యామిలీ మొత్తాన్ని మూసేయచ్చు. సో ఆ ఫ్యామిలీని మూసేస్తే రాజు లేని సైన్యం యుద్ధం చేయలేదు కాబట్టి దిగువ స్థాయి సైన్యం కూడా కాంప్రమైజ్ అయిపోయి కా కాంగ్రెస్కో బీజేపీకో వెళ్ళిపోవడం తప్ప చేసేదేమీ ఉండదు. ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ ముక్కలైపోతుంది, చుట్టనక పుట్టనక పరిగెట్టి వెళ్ళిపోతున్నారు నాయకులు. సో బీజేపీకి ఎదగడానికి ఇది మంచి సమయం. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని కనుక బీజేపీ చేతిలో ఉన్న వ్యవస్థల ద్వారా, వాళ్ళ చేతిలో ఉన్న పవర్ ద్వారా వాళ్ళు కరెక్ట్గా వాడుకుంటే, ఫోన్ ట్యాపింగ్ని చట్టబద్ధంగా ఉన్నది ఉన్నట్టు బయట పెడితే, టీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసి ఆ స్థానాన్ని పూర్తిగా బీజేపీ ఆక్యుపై చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఉంటుంది, ఇంకా టీఆర్ఎస్ అనేది ఉండదు. సో మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా పెద్ద కుంభకోణం, చాలా పెద్ద వ్యవహారం, చాలా పెద్ద పెద్ద వికెట్లు పడబోతున్నాయి. నేను ప్రాథమిక విశ్లేషణ మాత్రమే చేశాను ఈ వీడియోలో. ఇంకా డెప్త్గా, మరింత డెప్త్గా రెండు వేల పద్నాలుగు నుంచి ఏం జరిగింది అనేది డీటెయిల్డ్గా నేను ఈరోజు ఈవినింగ్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. Thank you.